Hi, welcome to Sonu Swathi vlogs. ఈ రోజు వ్లాగ్లో మేము భోగి రోజు అండ్ sankranti రోజు ఎలా సెలబ్రేషన్ చేసుకున్నాము, ఏమేం చేసామో ఈ రోజు వ్లాగ్లో నేను చెప్పబోతున్నాను. ఇదంతా కూడా భోగి రోజు అనమాట ఫొటోస్. అండ్ ముందు రోజు నైట్ మా సిస్టర్కి నేను మెహందీ పెడుతున్నాను. సో ఫుల్ హ్యాండ్స్ మెహందీ టూ హ్యాండ్స్కి పెట్టానమాట. సో తనకి పెట్టిన తర్వాత నాకు కూడా ఎందుకో పెట్టుకోవాలనిపించింది. సో ఇది నా హ్యాండ్, నేను కూడా నా హ్యాండ్కి పెట్టుకున్నాను. సో ఇలా వచ్చిందనమాట. సో నాకు కూడా బాగా అనిపించింది. దాని తర్వాత ఇది నెక్స్ట్ డే మార్నింగ్ మా బాబాయ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. ఇది బిల్డింగ్ పైన సిక్స్త్ ఫ్లోరు, మా బాబాయ్ వాళ్ళు ఉండింది సెకండ్ ఫ్లోర్లో. సో నేను ఈ వీడియో తీస్తున్నప్పుడైతే నాకు ఏం కైట్స్ కనిపించలేదు. బట్ ఎందుకంటే ఎండ వల్ల నాకు అసలు ఫోన్లో అసలు కైట్స్ కనిపించలేదు, అసలు వీడియో తీస్తున్నాను అని చెప్పేసి అనుకున్నాను. బట్ తర్వాత అయితే బాగానే అంటే కైట్స్ బాగా కనిపించాయి. చూస్తున్నారు కదా ఎంత అంటే అబ్బాబ్బా ఫుల్ ఎండకైనా సరే ఈ బాయ్స్ మాత్రం అస్సలు తగ్గేదేలే అని చెప్పేసి బాగా కైట్స్ ఎగరేశారు. చూస్తున్నారు కదా ఎంతమంది ఉన్నారో, పక్క బిల్డింగ్ వాళ్ళు కూడా వచ్చారనమాట. ఇది ఫిఫ్త్ ఫ్లోర్లో. ఏంటంటే మేము రీల్స్ చేసాము ఇలా, అంటే కొత్తగా న్యూగా కన్స్ట్రక్షన్ అనమాట ఇల్లు. సో రూమ్స్ ఖాళీ ఉన్నాయి. సో క్లీన్ చేయించారనమాట మా బాబాయ్ వాళ్ళు. సో ఇందులో ఆడుకోవచ్చు, ఇంకా దొర్లొచ్చు, తిరగచ్చు, ఏమైనా చేయండి అని చెప్పేసి క్లీన్ చేయించి పెట్టారు. సో అక్కడ మేము ఇట్లా రీల్స్ చేసామన్నమాట. ఏంటంటే ఈ రీల్స్ నేను ఆటోమేటిక్ అలాగే పోస్ట్ చేయొచ్చు, బట్ ఏంటంటే కాపీ రైట్ కాపీ రైట్ అని చెప్పేసి నాకు వస్తుంది. సో అందుకనే నేను ఇలా వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. లేకపోతే నేను మంచిగా ఆ వీడియోస్ కూడా ఆ వీడియోస్ కూడా నేను పోస్ట్ చేస్తుండే, బట్ కాపీ రైట్స్ రావడం వల్ల అలా పెట్టాల్సి వస్తుంది. వీళ్ళు ఇద్దరు కూడా నాకు సిస్టర్స్, నేను మధ్యలో ఉన్నాను. సో ఇలా రీల్స్ చేస్తూ ఫుల్ ఎంజాయ్ చేసాము, చాలా ఎంజాయ్ చేసాము. భోగి రోజు చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాం. ఇంకా sankranti రోజు కొంచెం తగ్గింది ఫుల్. ఇది భోగి రోజు నైట్ చూస్తున్నారు కదా, ఇలా డ్యాన్సులు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు పైకి కిందికి తిరగడము అయ్యింది. అండ్ దాని తర్వాత ఇలా డ్యాన్సులు, దాంతో మాకైతే ఇంకా లెగ్ పెయిన్స్ అయితే చాలా వచ్చింది. సో ఇంకా హంగామా మాత్రం తగ్గేదేలే అని చెప్పేసి మేము హంగామా మాత్రం తగ్గలేదు. సో చూస్తున్నారు కదా, కొంతమంది తీన్మార్ డ్యాన్స్ ఆడేవాళ్ళు ఉన్నారు, కొంతమంది మూవీస్కి సాంగ్స్కి డ్యాన్స్ చేసేవాళ్ళు కూడా ఉన్నారు. సో ఎవరికి నచ్చినట్టు ఏ డ్యాన్స్ వస్తే ఆ డ్యాన్స్ చేసేద్దామని చెప్పేసి ఫిక్స్ అయిపోయి అలా చేస్తున్నాం అనమాట. సాంగ్స్ డెక్ పెట్టుకున్నాము. సో ఫుల్ సౌండ్ తోటి ఇలా హంగామా చేసాం. చూస్తున్నారు కదా, అస్సలు ఆగట్లేదు అనమాట. దాని తర్వాత నేను మా మరదలు ఏంటంటే మసాలా స్ప్రైట్ తను అలా ఊపుకొని ఊపుకొని తాగుతుంది. నేను మా కోడలు. అసలు ఇట్లా ప్లేట్స్ పట్టుకొని <laughs> ఎందుకు నించున్నారు అంటే బార్బీక్యూ మా హస్బెండ్ చేస్తున్నారు. అంటే బాయ్స్ అందరూ అలా చిన్నగా మనం ఏదైనా ఇట్లా ప్లాన్ చేసుకుందామని చెప్పేసి ఇంకా వాళ్ళే అన్నీ అరేంజ్ చేసి వాళ్ళు మాకు తీసుకొచ్చి ఇస్తే మేము తిని పెడుతున్నాం అనమాట. సో చూస్తున్నారు కదా, ఆల్రెడీ అలా తీస్తున్నాడు అనమాట మా హస్బెండ్. ఆల్రెడీ పెట్టేశాడు అండ్ అయిపోయింది. దాని తర్వాత తీసి ఇంకా ఒక్కొక్క సర్వ్ చేస్తున్నారు. కానీ టేస్ట్ మాత్రం సూపర్బ్ అంటే సూపర్బ్గా ఉండింది. అన్ని మసాలా కానీ అన్నీ కానీ సూపర్బ్ అంటే సూపర్బ్గా ఉండింది. అండ్ ఇలా కూర్చొని ఇంకా మేము మార్నింగ్ రీల్స్ చేసాం కదా, సో ఆ వీడియోస్ అన్నీ చూసుకుంటూ ఉన్నాము. తిను మా అల్లుడు. ఇది నెక్స్ట్ డే. ఇంకా నేను ఇంట్లో ఏం చేయలేదని చెప్పేసి మురుకులు చేద్దామని చెప్పేసి కొంచెం పిండిని తడిపి అలా మురుకులు చేశాను అనమాట. తిను మా పెద్ద తమ్ముడు చూస్తున్నాడు కదా. ఇంకా ఎప్పుడూ ఇదే కదా డ్యూటీ మాకు, ఏంటంటే వాళ్ళు పతంగి ఎగిరేసుకుంటుంటే మేము చెరుకు పట్టుకోవడం. ఇంకా నైట్ వచ్చేసి ఇలా దీపం పతంగి ఎగిరేసామన్నమాట. సో ఫుల్ ఎంజాయ్ చేసాము. అసలు ఈ మా అరుపులు కానివ్వండి, అండ్ వాళ్ళు పతంగి ఎగిరేసుకు ఎగిరేస్తున్నప్పుడు మేము కాటన గట్టిగా అరవడము, అబ్బా ఆ అరుపులు ఇప్పటి వరకు నా గొంతు అలాగే ఉండిపోయింది. ఇంకా నైట్ మేము తంబోలా ఆడదామని చెప్పేసి ఇలా అందరం కూర్చొని తంబోలా స్టార్ట్ చేసాము. తిను మా అల్లుడు. ఏంటంటే మా బావ కొడుకు వాడు పతంగి ఎగిరేసి కూర్చొని మరీ పతంగి ఎగిరేసి అలా కూర్చొని ఉన్నాడు. ఇంకా పక్కన వాడు ఉంటే వాడికి ఇచ్చాను అనమాట. సో వాడు అలా ఎగిరేస్తూ ఉన్నాడు. సో అదో సరదా, అదో ఆనందం. సో ఇదండి. సో ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.